Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మహబూబాబాద్ లో అయ్యప్ప భక్తుడైన ఆర్టీసీ డ్రైవర్ కు అవమానం, అయ్యప్ప భక్తి మండలి సభ్యుల నిరసన. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణంలో ఆర్టీసీ డిపోలో ఓ వివాదాస్పద ఘటన చోటు చేసుకుంది. అయ్యప్ప మాల ధరించి డ్రైవర్గా విధులు నిర్వహిస్తున్న నాగరాజుకు ఆర్టీసీ అధికారులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయడం భక్తుల ఆగ్రహానికి దారితీసింది. ప్రతిరోజులాగా డ్రైవర్లందరికీ నిర్వహించే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లో భాగంగా నాగరాజుకు కూడా పరీక్షలు చేపట్టారు. అయితే, తాను అయ్యప్పమాల ధరించానని, తనపై ఈ పరీక్ష చేయవద్దని నాగరాజు కోరినప్పటికీ అధికారులు పట్టించుకోలేదని సమాచారం. ఈ విషయంపై మండిపడిన అయ్యప్ప స్వామి భక్తి మండలి సభ్యులు ఆర్టీసీ డిపో ముందు నిరసన వ్యక్తం చేశారు. అధికారులు తీసుకున్న చర్యలు అయ్యప్ప భక్తుల ఆచారాలకు విరుద్ధమని, ఇది భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వివాదంపై స్పందించిన ఆర్టీసీ డిపో మేనేజర్ అయ్యప్ప స్వాములకు క్షమాపణలు చెప్పారు. ఈ ఘటన అనంతరం ఆర్టీసీ అధికారులు డిపోలో ఉన్న ఉద్యోగుల ఆచారాలను గౌరవిస్తామని హామీ ఇచ్చారు.
నువ్వు ఈ క్యాండిడేట్కి చేయి, ఆ క్యాండిడేట్కి చేయొద్దని నేను చెప్పకూడదు. సో అది అంటే వాళ్ళకి వాళ్ళకి కొంచెం చూసుకొని చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఎవరి మనోభావాలు హర్ట్ అయినా కూడా we are feeling, ఇక్కడ ఎవరు కూడా అన్య మతస్థులు లేరు. చేసిన వాళ్ళు ఎవరైనా కూడా మీరు చెప్తున్న వాళ్ళే కాబట్టి ఇక్కడ అన్య మతస్థులు ఎవరు ఉండి మీ మనోభావాలని ఏమాత్రం కించపరచాలని మా ఉద్దేశం కానే కాదు. ఏదైతే జరిగిందో అది ఓన్లీ ఉద్యోగంలో పార్ట్ మాత్రమే. ఒకవేళ మీరన్నట్టుగా తాగావా తాగావా అని అదే పనిగా గుచ్చి గుచ్చి అడిగి చేసిందంటే మాత్రం డెఫినెట్గా దీనిపైన యాక్షన్ ఉంటుంది. ఓకేనా? మీరు అడిగితే నేను చెప్పింది కూడా ఒకటే, ఎవరికి కూడా చేస్తారులే అని ఎవరికి చెప్పలేదు. చేస్తారు, అది విధిలో భాగము. ఇలానే మాట్లాడితే ఇప్పుడు నేను ఎలా మాట్లాడానో మీరు నాకు కాల్ చేస్తే కూడా నేను మాట్లాడేది ఇలాగే మాట్లాడాను. ఎవరితోటి నేనేం దురుసుగా లేదు చేస్తారులే అనేసి అనటం అయితే జరగలేదు. సో మీరు ఏదైతే అంటున్నారో మీ మనోభావాలు ఎవరివి కించపరిచే ఉద్దేశం ఇక్కడ ఎవ్వరికీ లేదు. విధిలో భాగంగానే తను చేసింది. అది ఎక్కువ హార్ష్గా ఏమైనా జరుగుంటే మాత్రం దానిపైన ఖచ్చితంగా మేము ఎంక్వైరీ చేసి విచారణ జరిపి దానికి తగు చర్య, శాఖపరమైన చర్య తీసుకుంటామని మీ అందరికీ విన్నవిస్తున్నాను.
స్వామి ఓన్లీ స్వామిలోకి ఉంటుందా, లేకుంటే ఆర్టీసీ డిపోలో పనిచేసే మేనేజర్లు అది సమయం ఒక 10 మంది కూర్చొని మందు సిట్టింగ్ చేసి డిపోలోనే తాగిన వీడియోలు మా దగ్గర ఉన్నాయి, మేము బయట పెట్టలేదు.
71 బస్.
అట్లా చేయొచ్చు, అట్లా తప్పు లేదు. కానీ ఒక అయ్యప్ప మాల వేసుకున్న వ్యక్తికి మీరు చేశారు, చేసిన తర్వాత కూడా పదే పదే తాగొచ్చారా తాగొచ్చారా అని తప్పు, అది మీకు తప్పు అనిపిస్తుంది. మీకు మీ అడిగితే అదే మీ ఆర్టీసీ డిపోలో మీ ఇంట్లో పనిచేసే వ్యక్తులే 10 మంది కూర్చొని ఒక గ్రూప్ గా కూర్చొని తాగి సిట్టింగ్ పెట్టారు, అది తప్పు అనిపిస్తుంది మీకు. అది మీకు తప్పు అనిపిస్తుంది.
అయ్యి మనకు అనవసరం స్వామి. ఒక అయ్యప్పను పట్టుకొని నువ్వు తాగావా తాగావా అనడం ఉన్నది చూడు. అది కరెక్ట్ కాదు మేడం. మేము వచ్చింది కూడా దానికోసమే. మీరు ఆ అయ్యప్పకు మీరు పెట్టొద్దు అని మేము అనట్లేము, కానీ అయ్యప్పను పట్టుకొని తాగావా తాగావా అంటే అది కరెక్ట్ కాదు మేడం.
స్వామిని పిలవండి, క్షమాపణ ఇప్పించండి.
స్వామి తొందరపడ.
సీఎం గారే వచ్చి మీకు ఓపెన్ గా చెప్పినప్పుడు మళ్ళీ ఇక మీరు వేరే పెట్టద్దు.
చెప్పారు కదా, మనం ఆలోచించాలి ఏది కూడా.
దాని మీద ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో దాని మీద డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ
మేడం, మీరు దాని మీద మాత్రం చేసుకోవాలి, అడగాలి కొంచెం.
డెఫినెట్ గా అండి, ఇంకా మేము అసలు దాన్ని ఏం యాక్సెప్ట్ చెయ్యము.
మీ యాక్షన్ తీసుకుంటారు. ఆమె ఇంటెన్షనల్ గా మేబీ ఒకటికి నాలుగు సార్లు కావాలని స్ట్రెస్ చేసి అడిగిందని మీరు అంటున్నారు. ఒకసారి వెరిఫై చేసి వాస్తవం అని చెప్తే ఆమె మీద యాక్షన్ పరంగా వాళ్ళ పరంగా డిపార్ట్మెంటల్ గా తీసుకుంటారు.
అంతే, అదే
సీఎం గారు వచ్చి మీతో మాట్లాడి ఇంత జరిగిన సిచ్యువేషన్ చెప్పారు. వీలైతే అడిగితే సార్ అని కూడా చెప్పారు. ఇక చెప్పిన తర్వాత మళ్ళీ అది ఆమె రావాలి, అది రావాలి, అది ఇంపార్టెంట్.
అంతే.
మాట్లాడిన తర్వాత.